మనకి దీపావళి పండుగ రాబోతుంది. దీపావళి పండుగ ఎప్పుడు? ఇరవైన చేసుకోవాలా, ఇరవై ఒకటిన చేసుకోవాలా? అసలు అమావాస్య గడియలు ఎప్పటి నుంచి ప్రారంభమై ఎంతవరకు ఉంటున్నాయి? లక్ష్మీదేవి పూజ ఎప్పుడు చేసుకోవాలి? నిశ్చిత పూజ సమయాలు ఏంటి? దీపావళిని ఐదు రోజుల పండుగగా చేసుకుంటాం. మరి ఈ ఐదు రోజుల పండుగలు ఏంటి? ధనత్రయోదశి, లక్ష్మీ కుబేరుల పూజ ఏ రోజున మనం చేసుకోవాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మీకు యూజ్ అవుతుంది. మనకి దీపావళి పండుగ జీవితంలో ఉన్నటువంటి చీకటిని తొలగొట్టి వెలుగులు నింపాలని కోరుకుంటున్నామండి. అందరికీ కూడా ముందుగానే దీపావళి శుభాకాంక్షలు. దీపావళి అంటే వెలుగుల పండుగ, చెడు పైన మంచి సాధించినటువంటి విజయానికి ప్రతీక. అయితే ఈ దీపావళిని ఐదు రోజులు అయితే చేసుకుంటాం. చాలామందికి దీపావళి మనకు తెలుసు, మిగిలింది తెలియచ్చు, తెలియకపోవచ్చు. వాటన్నింటిని గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇవన్నీ కూడా మనకి ఒక్కటొక్కటిగా వస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి తిగు తిథులు అనేది తగులు మిగులు వస్తాయి. అయితే అప్పుడు మనం ఒక్కరోజే రెండు చేసుకుంటాం. అయితే మనకి ఈ సంవత్సరం వచ్చేవి అవి ఏంటండి అనేది తెలుసుకుందాం. దీపావళి ఐదు రోజు పండుగలలో మొదటి రోజు వచ్చేటువంటిది ధనత్రయోదశి అండి. ఈ సంవత్సరం మనకి ధనత్రయోదశి వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం వచ్చింది. త్రయోదశి ఈ రోజున మనం ధనత్రయోదశి చేసుకుంటాం. ముందుగా త్రయోదశి తిథి ఎప్పుడు స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు ఉంది అనేది తెలుసుకుందాం. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదిన ఉదయం మధ్యాహ్నం వచ్చేసి ఒంటి గంట ఏడు నిమిషాలకి స్టార్ట్ అయ్యి పంతొమ్మిదవ తారీఖు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు త్రయోదశి ఉంది. అయితే ఈరోజు మనం ముఖ్యంగా లక్ష్మీ కుబేరులను పూజ చేసుకుంటాం. అయితే ఈ రోజు ధన్వంతరి ఆవిర్భవించారని చెప్పేసి చెప్పుకుంటారు. సో వారిని కూడా ఈ రోజు చేస్తారు. ఈ రోజే యమదీపాలు కూడా పెట్టుకుంటారు. లక్ష్మీ కుబేరులకి ధన్వంతునికి పూజ చేయాల్సినటువంటి సమయం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం సాయంత్రం ఐదు గంటల నలభై ఎనిమిది ఐదు గంటల నలభై నిమిషాల నుంచి ఎనిమిది గంటల పది నిమిషాల వరకు అండి. ఈ టైంలో మీరు లక్ష్మీ కుబేరుల్ని పూజ చేయవచ్చు, ధన్వంతరిని కూడా పూజ చేయొచ్చు. ఇదే సమయంలో యమదీపం కూడా పెట్టుకోవాలి. ఈ రోజు మాకు కుదరదు అనుకున్నట్లయితే నెక్స్ట్ డే పంతొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం వరకు కూడా మనకి త్రయోదశి ఉంటుంది కాబట్టి మనం అప్పుడు కూడా పూజ చేసుకోవచ్చండి. ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు చేయొచ్చు. అయితే ధనత్రయోదశి రోజున కొంతమంది ఏవైనా సరే విలువైన బంగారు వెండి వస్తువులు కొనుగోలు చేయడం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి బంగారు రూపంలో వస్తుందని చెప్పేసి తెచ్చుకుంటారండి. ఈరోజు బంగారము వెండి ఇవన్నీ కొనుక్కుంటారు. ఇవన్నీ కొనుక్కోవాలా అంటే అలా ఏం లేదండి, ఎవరి నమ్మకాన్ని బట్టి వాళ్ళు చేసుకుంటాం. అన్నిటికంటే ముఖ్యం పూజ, దానం, జపం. ఇవి చేయడం వలన సంపూర్ణ ఫలితం అయితే కలుగుతుంది. విలువైన వస్తువులు కొనుగోలు చేసుకోవడానికి శుభ సమయం వచ్చేసి పద్దెనిమిదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నుంచి పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపండి. ఈ టైంలో ఎప్పుడైనా సరే మీరు విలువైన వస్తువులు కొనుక్కోవచ్చు. బంగారం, వెండి వస్తు వాహనాలు కొనగలిగేటువంటి శక్తి మాకు లేదండి అనుకుంటే మన శక్తి కొలది మనం ఏం కొనుక్కోవాలి అనేటువంటి విషయాన్ని కూడా తర్వాత తెలుసుకుందామండి.
వీడియోని స్కిప్ చేయకోకుండా మీరు చివరి వరకు చూస్తూ ఉండండి. మనకి రెండవ రోజు వచ్చేసి నరక చతుర్దశి. నరకాసురుని వధించినటువంటి రోజు ఈ నరక త్రయోదశి. ఈ నరకాసురుడు చనిపోయిన కారణంగా ఈ రోజున మనం నరపీడ వదిలిందని చెప్పేసి తైల అభ్యంగన స్నానం అయితే చేస్తాం. తలకి వంటికి నువ్వులను పట్టించి స్నానం అయితే చేయాలి. అంటే మనకు పట్టిన అష్ట దరిద్రాలు వదిలించుకునే స్నానం ఈ తైలాభ్యంగన స్నానం. ఈ నరక చతుర్దశి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఇరవైవ తేదీ సోమవారం అయితే వచ్చింది. చతుర్దశి తిథి రోజున చేసుకునేటువంటిది నరక చతుర్దశి. ఈ చతుర్దశి తిథి ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు ఉంటుందంటే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పంతొమ్మిది మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకి స్టార్ట్ అయ్యి అక్టోబర్ ఇరవైవ తేదీ సోమవారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు చతుర్దశి తిథి అయితే ఉంది. ఇంకా అభ్యంగన స్నానం వచ్చేసి మనం ఎప్పుడు చేయాలండి అంటే అక్టోబర్ ఇరవై ఐదవ ఇరవై ఐదు తేదీన తెల్లవారుజామున ఐదు గంటల పదహారు నిమిషాల నుంచి ఉదయం ఏడున్నర లోపు ఈ తైలాభ్యంగన స్నానం అనేది మనం చేసుకోవచ్చు. ఇంకా తర్వాత వచ్చే పండుగ దీపావళి పండుగ. నరకాసురుడు చనిపోయినటువంటి కారణంగా అందరం కూడా ప్రజలు ఎంతో సంతోషంగా ఇంట్లో దీపాలు పెట్టుకుని చేసుకునే పండుగ దీపావళి పండుగ. ఈ దీపావళి పండుగ ప్రతి సంవత్సరం ఆశ్వయుజ బహుళ అమావాస్య రోజున చేసుకుంటూ ఉంటారు. అయితే అమావాస్య ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు ఉంటుంది అంటే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవైవ తేదీ సోమవారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాలకి స్టార్ట్ అయ్యి అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం సాయం మంగళవారం సాయంత్రం నాలుగు గంటల మూడు నిమిషాల వరకు ఉంది. అయితే ఏ రోజు సాయంత్రం మనకి అమావాస్య గడియలు ఉంటాయో ఆ రోజు సాయంత్రమే ధనలక్ష్మి పూజ అంటే దీపావళి లక్ష్మీ పూజ చేస్తాము. అలా చూసుకున్నట్లయితే అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ సాయంత్రంతో అమావాస్య అనేది ముగుస్తుంది. సో రాత్రి వేళల్లో కూడా మనకి అమావాస్య గడియలు లేవు కాబట్టి దానికి ముందు రోజు అంటే ఇరవైవ తేదీ సోమవారం సాయంత్రం అమావాస్య గడియ ఉంటుంది కాబట్టి మనం ఈ సంవత్సరం దీపావళి వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవైవ తేదీ సోమవారం చేసుకోవాలి. అయితే మనకి క్యాలెండర్లో అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన ఆ అమావాస్య ఉన్నప్పటికీ సాయంత్రం పూట మనం చేసుకోవాలి కాబట్టి లక్ష్మీ పూజ అక్టోబర్ ఇరవైనైతే చేసుకోవాలి. అయితే ఇక్కడ మనకి ఇరవైవ తేదీన నరక చతుర్దశి, దీపావళి ఈ రెండు కూడా ఈ ఒక్క రోజునే రాబోతున్నాయండి. ఉదయం వేళల్లో నరక చతుర్దశి, సాయంత్రం దీపావళిని అయితే చేసుకుంటాము. అయితే ఈరోజు ధనలక్ష్మి పూజ అయితే చేస్తుంటాము. అయితే లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేయాల్సినటువంటి శుభ సమయం వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవైవ తేదీ సాయంత్రం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల లోపు మనం అమ్మవారికి పూజ చేయడం అయితే సరిపోతుంది. ఈ సమయంలో అయినా సరే మనం పూజ చేసుకోవచ్చు. లేకపోతే అమ్మవారిని ప్రదోష కాలంలో చేస్తే చాలా మంచిది.
ఆ సమయం ఏంటంటే సాయంత్రం ఐదు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పదకొండు నిమిషాల లోపు అమ్మవారికి పూజ అయితే చేసుకోవచ్చు. ఇక వృషభ కాల సమయంలో చేస్తే అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుందండి. అయితే అది రాత్రి ఏడు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల లోపు లక్ష్మీ పూజ చేసుకోవచ్చు. ఈ సమయంలో మీరు ఎప్పుడైనా లక్ష్మీదేవి పూజ అయితే చేసుకోవచ్చు. నోములు నోచుకునే వాళ్ళు చేసుకోవచ్చు. ఉదయం వేళలో నోము నోచే వాళ్ళు అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఆరు గంటల నలభై ఒక్క నిమిషాల నుంచి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు మంచి శుభ సమయం అండి. ఈ సమయంలో నోములు నోచుకుంటే మంచిది. ఇక ఈ దీపావళి అమావాస్య రోజున అర్ధరాత్రి సమయంలో ఆ అమ్మవారిని పూజిస్తే ధన సంపదలు అనేవి ఎప్పటికీ తరగకుండా ఉంటాయని, వృద్ధి చెందుతాయని, అష్టైశ్వర్యాలతో ఉంటారన్న నమ్మకం. అందుకే అర్ధరాత్రి వేళలో లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. అర్ధరాత్రి పూజా సమయాన్ని నిశిత కాల సమయం అంటారు. ఈ నిశిత కాల సమయంలోనే మనం ఆ అమ్మవారిని పూజించాలి. నిశిత కాల సమయము లేక అర్ధరాత్రి పూజా సమయం వచ్చేసి అర్ధరాత్రి పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి పన్నెండు గంటల పదిహేడు నిమిషాల లోపు ఆ అమ్మను పూజించుకోవాలనుకునేటువంటి వాళ్ళు చేసుకోవచ్చు. ఇక నాలుగవ పండుగ బలిపాడ్యమి. ఈ బలిపాడ్యమి కార్తీక మాసం మొదటి రోజున పాడ్యమి తిథి రోజున వస్తుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం బలిపాడ్యం అండి. అయితే ఈ పాడ్యమి తిథి మనకి ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యి ఎప్పటి వరకు ఉంటుందంటే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఒకటి మంగళవారం సాయంత్రం నాలుగు గంటల నాలుగు నిమిషాలకి స్టార్ట్ అయ్యి అక్టోబర్ రెండవ తేదీన బుధవారం సాయంత్రం ఐదు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంది. బలి పాడ్యమి అంటే బలిచక్రవర్తి సంవత్సరానికి ఒక్కసారి భూమి మీదకు తిరిగి రావడాన్ని బలి పాడ్యమి అంటారు. వామనుడు మూడవ అడుగుతో పాతాళానికి వెళ్ళిపోయినటువంటి బలి చక్రవర్తి ఈ రోజున భూమి మీదకు తిరిగి వస్తాడండి. అందుకే దీన్ని బలి పాడ్యమి అంటారు. అయితే ఈ రోజు మనం ఈరోజు చేయాల్సింది ఏంటంటే బలి చక్రవర్తికి పూజలు చెయ్యం, కానీ మిగిలిన ప్రాంతాలలో బలి చక్రవర్తికి పూజ నిర్వహిస్తారు. అయితే మనకి ఈ రోజు నుంచి కార్తీక మాసం అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి కార్తీక మాసం స్నానాలు, పూజలు, నోములు, దానాలు, ఉపవాసాలు ఇవన్నీ కూడా ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతాయి. కాబట్టి మీరు కార్తీక మాసానికి సంబంధించినవన్నీ కూడా చేసుకోవచ్చు. ఇక దీపావళి ఐదు రోజుల పండుగల్లో ఆఖరిది భగినీ హస్త భోజనము లేక యమద్వితీయ. ఇది కార్తీక మాసం ప్రారంభమైన రెండవ రోజు వస్తుంది. ద్వితీయ తిథి రోజున మనం చేసుకుంటాం. ఈ విధియ తిథి అక్టోబర్ ఇరవై రెండవ తేదీన బుధవారం సాయంత్రం ఐదు గంటల యాభై మూడు నిమిషాలకి స్టార్ట్ అయ్యి అక్టోబర్ ఇరవై మూడవ తేదీ గురువారం రాత్రి ఏడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు అయితే ఉంది. అంటే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై మూడవ తేదీ గురువారం భగినీ హస్త భోజనము లేక యమద్వితీయ అండి. ఈ భగినీ హస్త భోజనం అంటే ఈరోజు సోదరుడు సోదరుని ఇంటికి వెళ్ళి ఆమె చేతి భోజనం స్వీకరిస్తారండి. దీన్ని భగినీ హస్త భోజనం అయితే అంటారు. ఈరోజు ఎవరైతే తమ సోదరీమణుల చేతి వంట రుచి చూస్తారో వారికి అకాల మరణాలు, అపమృత్యు దోషాలు తొలగిపోయి తమ సోదరి ఎప్పుడూ సౌభాగ్యవతిగా ఉంటుంది అని చెప్పి ఆ యముడు వరమిచ్చాడు. అందుకే ఈ రోజున తప్పకుండా మీ సోదరీమణుల చేతి భోజనం తప్పకుండా స్వీకరించాలి. అయితే ఈరోజు మధ్యాహ్నం వేళలో చేస్తే చాలా మంచిది. ఒకవేళ మధ్యాహ్నం కుదరకపోతే రాత్రి వేళలో అయినా సరే చేసుకోవచ్చండి. ఇదండి ఐదు రోజుల పండుగ పూజా సమయాలు వివరాలు ఇవన్నీ తెలుసుకున్నారు కదా. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank.